కుడు రాజము కుడు దీక్ష చెయ్య పైని తెలంగ గగని పుడమి కుమారి సుగంధము పూయ నమ్మిన వారలదే కడగంటిని కోరిన వరమీయ త్యాగరాజు
పైన చలంగ గగని పుడమి కుమరని సుగంధము పూయ నమ్మిన వారలదే కడగంటిని కోరిన వరమీయ త్యాగరాజనరుణ అడుగడుగున మడుగుల నంది
శ్రీరామయ్య కొలువై ఉన్నాడే, కోదండపాణి కొలువై ఉన్నాడే, కోదండపాణి కొలువై ఉన్నాడే.
కొలువై కోదండ పాణి కొలువై
అన్నా రామ ప్రణామములు. సీతమ్మ తల్లి ప్రణామములు.
పూజిత మామిక మాతా దత్తం రాజ్యం ఇదం మమ. పూజిత మామిక మాతా దత్తం రాజ్యం ఇదం మమ. తద్దదామి పునః తుభ్యం యథా త్వమదదా మమ.
అన్నా రామ, మా అమ్మ మాటకి ఎంత గౌరవం ఇచ్చావయ్యా. ఆ రోజున మా అమ్మ కోరికన కోరికను నిజం చేయడానికి ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని విడిచిపెట్టి అరణ్యానికి వెళ్ళిపోయావా? ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని పద్నాలుగేళ్లు పరిపాలించు అని నాకిచ్చావు. నీదైన రాజ్యాన్ని నాదిగా నీ కొరకు నేను పాలించాను తప్ప నీదైన రాజ్యాన్ని నాదిగా తీసుకొని నేను ఎన్నడూ పరిపాలించలేదు. నీవు ఎలా నాకు ఇచ్చావో మళ్ళీ తిరిగి ఈ రాజ్యాన్ని ఇచ్చేస్తున్నా. అన్న, నీ మాట శిరసావహించి ఆ పాదుకల మీద రాజ్యభారం మోపి ఇంతవరకు ప్రజల యోగక్షేమాలను చూస్తూ వచ్చాను. ఈనాడు నా జన్మ ఫలించింది. నేను
నమనోహరుని
వరుణి నగుమోము
జానకి
నగుమోము గలవాని రామ జగమేలు చూడు జానకి వరుణి నగుమోము గలవాని రామ.
దేవాది దేవుని దివ్య సుందరుని
రామదాసుని గాచెడు శ్రీమన్నారాయణు నెరనం ప్రియుండ రామదాసుని గాచెడు శ్రీమన్నారాయణు నెరనం ప్రియుండ తక్కువేమి మనకు రాము తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు
రాముండొక్కడుండు.
పట్టాభిషేక సమయమున తనకు సహాయమునర్చిన వానర వీరులకు ఇలా సత్కారము చేస్తారు.
ఇక్కడ రాముడికి సీత మీద ఉన్న ప్రేమ ఎంత గొప్పదో చూడండి.
తాను
కొన్ని కోట్ల బంగారు నాణెములను, కొన్ని లక్షల ఆవులను, కొన్ని వేల ఎద్దులను బ్రాహ్మణులకు దానం చేశారు.
ఇన్ని దానములు పూర్తి చేసిన తరువాత లక్ష్మణుడి వంక తిరిగి ఇలా ఈ విధంగా అన్నారు.
ఆతిష్ట ధర్మజ్ఞ మయా సహేమ గాం పూర్వరాజాద్యుషితాంబలేన తుల్యం మయా త్వం పితృభిః ధృతాయ తాం యౌవరాజ్యే.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. శ్రీరామనవమిని పురస్కరించుకుని ఈనాడు సంగీత కళాశాలలో త్రిధార the art land వారు శ్రీరామ పట్టాభిషేకం అనే నాటకాన్ని ప్రదర్శిస్తున్నారు. దాని.
ఆ, ఈ రామ పట్టాభిషేకం చేయించేది త్రిధార వారు. అది సంస్థాపించిన వారు శ్రీమతి మాదిరాజు ఉమా గారు. ఇక్కడ సంస్కృతం మరియు నాట్యం రెండు ఆ, నేర్పబడతాయి.
జై శ్రీరామ్. అందరికీ ఉగాది మరియు శ్రీరామనవమి శుభాకాంక్షలు. త్రిధార the art land సంస్థ యొక్క సంయుక్త ఆధ్వర్యంలో ఒక అద్భుతమైనటువంటి, ఎవరైతే చిన్న చాలా చాలా చిన్నపిల్లల చేత అలాగే సంగీతము, సంస్కృతము, సాహిత్యము, కళల మీద ఆసక్తి ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎవరైతే పిల్లలు ప్రతి దగ్గరికి వెళ్ళి రుసుము చెల్లించలేక కొంత ఆసక్తి మీద ఉన్నటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ దగ్గరికి తీసుకుని ఈ త్రిధార సంస్థ వాళ్ళకి నిత్యము కూడా సాధ్యమైనంత వరకు నాట్యాన్ని, సంగీతాన్ని కూడా తనదైన శైలిలో కూచిపూడి వారి యొక్క శైలిలోనూ నేర్పిస్తూ ఉన్నారు. గత సంవత్సర కాలంగాను అంతకుముందు కూడా నేర్చుకున్నటువంటి విద్యార్థుల యొక్క కృషితోటి నేడు శ్రీరామనవమిని పురస్కరించుకుని, రాబోయేటటువంటి శ్రీరామనవమిని పురస్కరించుకుని అద్భుతమైనటువంటి శ్రీరామ పట్టాభిషేకాన్ని, నాట్యరూపకాన్ని నిర్వహించడం జరుగుతున్నది. దీనికి ముఖ్యంగా అతిథులుగా మరి కూచిపూడి సిద్ధేంద్ర కళాపీఠం యొక్క ప్రిన్సిపాల్ గారు అయినటువంటి ప్రిన్సిపాల్ గారు, అలాగే రెండు జిల్లాల యొక్క సంయుక్త దేవాదాయ ధర్మాదాయ శాఖాధికారి గారు అయినటువంటి మరి ఆవిడ కూడా రావడం జరిగింది. శాంతి గారు రా శాంతి గారు రావడం జరిగింది. మరి వీళ్ళందరి యొక్క సమక్షంలో విద్యార్థులు అద్భుతమైనటువంటి ప్రదర్శనను నిర్వహించారు. ఎంతోమంది తల్లిదండ్రులు చాలా ఆనందాన్ని ప్రకటిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరగాలని, త్రిధార తరఫున త్రిధార చేసేటువంటి ప్రతి కార్యక్రమానికి కూడా మా యొక్క సహకారాలు పూర్తిగా అందిస్తామని, ఇందుకు నిర్వహిస్తున్నటువంటి మాదిరాజు ఉమగారిని, మాదిరాజు సుధగారిని కూడా చాలా చక్కగా ప్రశంసించారు. వాళ్ళందరికీ కూడా చాలా ఆనందం కలిగింది. ధన్యవాదాలు.